నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఆ, గురుగారు, సింహరాశి వాళ్ళకి ఎలా ఉంది గురుగారు? సింహంలానే ఉంటారా గురుగారు వీళ్ళు మార్చి నెలలో?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి పాల్గొన మాసం మార్చి మాసంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మఘా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం సింహరాశికి. సింహరాశి గ్రహస్థితి ద్వితీయంలో కేతు ఉన్నాడు, సప్తమంలో రవి శనులు, అష్టమంలో బుధుడు శుక్రుడు రాహు వక్ర వక్రస్థితిలో ఉన్నారు శుక్రుడు అండ్ బుధుడు. తర్వాత గురుడు వీరికి భాగ్యస్థితిలో ఉన్నాడు, ఈ యొక్క దశమ స్థితిలో ఉన్నారు గురువు, ఏకాదశంలో కుజుడు ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కేతు ద్వితీయంలో ఉండటం వల్ల కుటుంబంలో కలహాలు కొంత ఇబ్బందిగా ఉంటాయి. ఆ కుటుంబంలో కలహాలు ఉన్నా కూడా అవి పరిష్కారం అవుతాయా అంటే కొంతవరకు అవుతాయి, పూర్తిగా కాకపోయినా ఇవాళ అది నెలకొని ఉంటారు. తర్వాత ధనం పరంగా కూడా కొంత రావాల్సిన ధనం చేతికి అందకపోవటం అనేది కూడా కొద్దిగా ఉంది. మనం అనుకున్న రీతిలో ఆ డబ్బు వస్తుంది అనుకుంటాం, అందులో సగమార్థమే రావటం. తర్వాత సప్తమంలో రవిశనులు ఉండటం వల్ల ఎదుటి మనిషి అపార్థాలు లోను కావటం, మిమ్మల్ని చూసి వీడితో మాట్లాడితే వేరే అర్థాలు తీస్తారేమో అని ఒక భావనతో భయపడుతూ ఉంటారు. వీళ్ళు కూడా ఏంటంటే ఏదైనా మాట్లాడినా కూడా వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారు, మనం చెప్పేది మంచిగైనా వాళ్ళు చెడుగా అర్థం చేసుకుంటారేమో ఒక భావనలో ఉంటారు. సప్తమంలో రవి ఉండటం వల్ల ఏంటంటే ఉష్ణం అస అతివేడి రావటం, లేదైనా ఉన్నట్టుండి ఒక్కసారిగా అనారోగ్యం రావటం, సమస్యలుగా ఉండటం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే జీవిత భాగస్వామి కానీ వ్యాపారంలో ఉండేట కొంత మొండి పట్టుదలగా ఉంటారు వాళ్ళు, దాన్ని వీళ్ళు సహించరు కొద్దిగా. ఆ మొండి పట్టుదల అనేది ఉండకూడదు. ఒకటి లాభము నష్టమని సర్వ సమానంగా ఉంటాయి ఏదైనా కానీ అనేది వీళ్ళు ఆలోచన చేసి చెప్తుంటారు. అష్టమంలో వీళ్ళకి శుక్రుడు బుధుడు వక్రే ఉన్నారు కాబట్టి ఈ శుక్రుడు మాత్రం కొద్దిగా యోగాన్ని ఇస్తున్నారు. కొత్త పరిచయాలు ఏర్పడి వ్యాపార రంగంలో కొన్ని ఏమైనా ఇబ్బందుల నుంచి బయటపడదామని, లేదైనా మనకు ఇప్పుడుండే స్థితి నుంచి బయటపడడానికి ఎవరైనా వచ్చి కాపాడుతారేమో అనే ఆలోచనగా చూస్తూ ఉంటారు సింహరాశి వారు.
ఓకే.
అదొక మంచి పరిణామం. తర్వాత బుధుడు వీరికి సప్తమ స్థానంలో ఉండడం వల్ల అతి తెలివితేటలు అనేవి చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు అక్కడ రాదు అని తెలిసి కూడా అయినా వీళ్ళు ప్రోత్సహించుకోవటం దాని గురించి అది కొద్దిగా వీళ్ళకి ఆలోచన క్రమం చేయాలి. అక్కడ రాదు అని తెలిసిన తర్వాత మళ్ళీ దాన్నే ప్రయత్నం చేస్తూ ఉంటే అది కరెక్ట్ కాదు కదా.
ఓకే.
కాబట్టి అది ఆలోచన చేసుకుని ముందరికి వెళ్ళటం మంచిది. తర్వాత వీరికి ఇంకా గురుడు కూడా ఇది ఒక దశమక్షేత్రంలో ఉన్నాడు. ఒత్తిడి, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అట్లనే వ్యాపారం చేసేవారు కానీ, లేకపోతే వృత్తిరీత్యా ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, లేకపోతే మామూలుగా ఉద్యోగాలు చేసేటువంటి వారు కానీ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. పని ఒత్తిడి, పోటీతత్వం దానిలో, ఆ పనిలో కూడా నేనంటే నేను చేయటం, నేను చేసి చూపిస్తా అంటాం, అలా స్ట్రెస్ ఫీలింగ్కి లోన్ అవ్వటం కొద్దిగా అనేది జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. కళ్యాణ ముహూర్తాలు గురువుగారు.
ఆ వివాహానికి పెద్దగా ఇంకా ఆస్కారం లేదమ్మా, ఇంకా సమయం పడుతుంది.
ఉమ్.
ప్రస్తుతానికైతే వీరికి ఉన్న స్థితి నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చూసుకోవాలి. రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి కొంత ఎప్పటికో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవి చూసుకోవడం మంచిది. ఆర్థికంగా బాగున్న మాటని పొదుపుగా వాడుకోవటం అనేది మంచిది.
ఓకే గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.
ఆ, చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. డైరెక్ట్గా గురువు గారే మీతో మాట్లాడతారు. రాశి ఫలాల గురించి మీరు మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. నమస్కారం గురువుగారు.